హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు శుభవార్త రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ 20 విడత డబ్బులను ఈ జూలైలో ఈ తేదీన విడుదల చేయబోతుంది. ఈ 2000 రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ 3 పనులు చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఈ డబ్బులు రావడం జరుగుతుంది. ఈ డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఏ తేదీన విడుదల చేస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం PM కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల సహాయం అందుతుంది. అంటే ప్రతి 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను సంవత్సరానికి విడుదల చేస్తారు. ఇప్పటి వరకు మొత్తం 19 విడతలు విడుదల చేశారు. ఇప్పుడు 20 విడత విడుదల చేయబోతున్నారు. ఈసారి డబ్బులు రైతులు పొందాలంటే ఖచ్చితంగా ఈ 3 పనులు చెయ్యాలి. అవేంటంటే, మొదటిగా వచ్చేసి మీ భూమిని ధృవీకరించాలి. అంటే మీ భూమి ఎంత విస్తీర్ణంలో ఉంటుంది, మీ భూమికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించాలి. అంటే మీ భూమి రికార్డుని వెరిఫై చెయ్యాలి. రెండో పని చూసుకుంటే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబరు లింక్ చేసుకోవడం. ఇక మూడో పని చూసుకుంటే NPCI అంటే National Payment Corporation of India, me bank అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం. ఈ 3 పనులు మీరు చేస్తేనే మీకు ఈ 2,000 రూపాయలు అనేది ఎటువంటి సమస్య లేకుండా మీ ఖాతాలో జమ అవుతాయి. కొంతమంది ఈకేవైసీ పూర్తి చేసుకోవడం లేదు, అందుకనే చాలామందికి డబ్బులు విడుదల చేసినప్పుడు జమ కావడం లేదు. మీరు అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఎప్పుడో లింక్ చేసేసాం కదా, ఎందుకు చూసుకోవడం చెప్పి అనుకోకుండా ఒకసారి చెక్ చేసుకోండి. మీ స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే, మీరు అర్హులా కాదని చెప్పి తెలుసుకోవాలనుకుంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మొబైల్లో చెక్ చేసుకోవడం రాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ కేంద్రాల్లో కానీ సిఎస్సి సెంటర్లో కానీ చెక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతులకు 3.68 లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది. ఈ ప్రపంచంలోనే ఈ పథకం అతిపెద్ద డీబీటీ పథకాల్లో అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకాల్లో ఒకటిగా నిలిచింది. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 పనులు కూడా ఖచ్చితంగా చేసుకోండి. అలాగే రైతులు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన ఫార్మర్ డిజిటల్ ఐడికి అప్లై చేసుకోండి. అంటే రైతులకు ఇదొక గుర్తింపు కార్డు అనమాట. ఈ కార్డు ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటటువంటి అన్ని పథకాలకు సంబంధించిన బెనిఫిట్స్ పొందుతారు. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. సో PM కిసాన్ 20 విడత డబ్బులను ఈ జూలై 30 తేదీ వచ్చే లోపు విడుదల చేసేస్తారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.